Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలోని రైతులందరికీ కొత్త పాస్ పుస్తకాలను వచ్చే నెల నుంచి పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త పాస్ పుస్తకాలు అంటే ప్రస్తుతం ఉన్న పాస్ పుస్తకాల స్థానంలో కొత్త పాస్ పుస్తకాలు, ఇవి రీసర్వే పూర్తయిన తర్వాత అందజేసే పాస్ పుస్తకాలు. అంటే ఒక కొత్త సర్వే విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అది కేంద్ర ప్రభుత్వ సహకారంతో, కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ కొత్త సర్వేను నిర్వహిస్తుంది. ఈ సర్వే ఇప్పుడు దాదాపు ఏడు నెలలుగా కొనసాగుతూ ఉంది. ఇంకా సర్వే కొనసాగుతూనే ఉంది. అయితే సర్వేలో చాలా వరకు అభ్యంతరాలు వస్తున్నాయి. ఆ అభ్యంతరాలను పరిష్కరించడంలో రెవెన్యూ శాఖ విఫలమవుతుందనే విమర్శలు ఉన్నాయి. సరే, ఏమైనా కొత్త పాస్ పుస్తకాలు ఆగస్టు నుంచి ఇవ్వాలని చెప్పేసేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మొదటి విడతగా ఒక ఇరవై ఒక్క లక్షల మందికి పాస్ పుస్తకాలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంది. అంటే ఈ మేరకు పాస్ పుస్తకాలు రెడీ అయినాయి. సర్వే కూడా ఇప్పటి వరకు డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది లక్షల ఎకరాల్లో పూర్తయింది. ఇంకా మిగిలింది కొనసాగుతూ ఉంది. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల టైంలో ఈ పాసు పుస్తకాలు రీసర్వే అంశాన్ని ప్రధానమైనటువంటి ఇతివృత్తంగా తీసుకొని జనంలోకి వెళ్ళి భూములు ఒకరి భూములు ఒకరికి రాసేస్తున్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు భూములు దోచేస్తున్నారు అనే నినాదంతో ఎక్కువగా రైతుల్లో ఉన్న ఆందోళనను రాష్ట్ర ప్రభుత్వం క్యాచ్ చేసుకొని ఆనాడు కూటమి ప్రభుత్వం ప్రధానంగా ఎన్నికల్లో గెలిచింది. అసలు ఈ రీసర్వే విధానాన్ని మేము రద్దు చేస్తున్నామని అసెంబ్లీలో పెట్టి రద్దు చేసింది. అయినా అదే విధానాన్ని మరలా ప్రస్తుతం కొనసాగిస్తూ ఉంది. రీసర్వే జరుగుతూనే ఉంది. ఈ రీసర్వేను ఎందుకు కొనసాగిస్తున్నారు, ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, కేంద్ర ప్రభుత్వము రీసర్వే చేయడానికి కొంత డబ్బు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ప్రస్తుతానికి ఆ డబ్బు లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బుతోటి ఈ రీసర్వేను ప్రభుత్వం కొనసాగిస్తుంది. అంటే రీసర్వే ద్వారా ప్రతి ఒక్కరికి ఒక టైటిల్ను అందజేస్తారు. ఇప్పటి వరకు చిన్న చిన్న వివాదాలు, గట్టు తగాదాలు ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇక మీదట పర్ఫెక్ట్గా ఈ ఏదైతే రీసర్వే జరిగిందో రీసర్వే అనంతరము ఎక్కడికక్కడ హద్దులు నిర్ణయించి రాళ్ళు పాతి రైతు చేతికి అందజేస్తారు. ఇక మీదట ఇందులో యువతల నాదుంది, అవతల నాదుంది అని చెప్పడానికి వీల్లేదు. దానికి ఒక టైటిలు, అది ఫలానా వ్యక్తిది, ఇన్ని ఎకరాలు, ఇన్ని సెంట్లు అని స్పష్టంగా దాంట్లో పేర్కొంటారు. ఒకవేళ ఎక్కడైనా తగాదా వస్తే ఆ తగాదాను పరిష్కరించాలా అనే పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు వినుకోనప్పుడు అది ఎంతమంది దాంట్లో వివాదంలో ఉన్నారో అందరి పేర్లతో కలిపి ఆ సర్వే నెంబరు, ఎవరి సర్వే నెంబర్లో ఎంత భూమి ఉందో వాళ్ళకి ఆ పేర్లకు ఎదురుగా వేసి మొత్తాన్ని కలిపి ఒక నలుగురు ఐదుగురికి ఒకే విధమైన పాస్ పుస్తకాన్ని అందజేయడానికి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. అయితే నిదానంగా అది ఆర్డీఓ కోర్టులో, కలెక్టర్ కోర్టులో, ఆ తర్వాత సాధారణ న్యాయస్థానాలలో కూడా దాన్ని పరిష్కరించుకోవచ్చు. అయితే ఈ చట్టము ఫైనల్గా ఏమి చెప్తుందంటే, ఒక్కసారి టైటిల్ అలాట్ అయిన తర్వాత ఇక కోర్టుకు పోయినా కూడా ఇది నాది అంటే చెల్లదు అనేది స్పష్టం చేస్తుంది. అందుకని రైతుకు చాలా ఉపయోగము అనేది ఒకటి ఉంది. అయితే దీని మీద కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి, అవి మనం తర్వాత చూద్దాం. ఇప్పుడు జగన్ అధికారంలో ఉన్నప్పుడు సర్వే రాళ్ల మీద ఆయన బొమ్మలు, పేర్లు చెక్కించాడు. అంటే ప్రధానమైనటువంటి మూల రాళ్ళు ఉంటాయి, ఆ రాళ్ల మీద బొమ్మలు, పేర్లు చెక్కించాడు. ఆ రాళ్ల మీద ఉన్నటువంటి జగన్ బొమ్మలు, పేర్లు తొలగించడానికి దాదాపు ఒక పన్నెండు పాయింట్ ఐదు కోట్లు ఖర్చు అవుతుందని ప్రభుత్వము తేల్చి చెప్పింది. అట్లాగనే కొత్త పాస్ పుస్తకాలు ప్రింట్ వేయడానికి కూడా ఒక ఇరవై రెండు కోట్ల దాకా ఖర్చు అవుతుంది. అంటే ఇప్పుడు ఉన్న పాస్ పుస్తకాలను తీసేసి వాటి స్థానంలో అంటే జగన్ను బ్యాక్గ్రౌండ్ బొమ్మ వేస్తూ కొన్ని పాస్ పుస్తకాలు రిలీజ్ అయిపోయినాయి. ఆ బొమ్మలు తీసేయడానికి ఇప్పుడు ప్రింట్ చేసే పుస్తకాలు ఖర్చు దాదాపు ఒక ఇరవై రెండు పాయింట్ ఐదు కోట్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేసింది. ఈ విధంగా ఇటు పన్నెండు కోట్లు పాస్ పుస్తకాల కోసం, ఒక ఇరవై రెండు కోట్లు, ఈ మొత్తాన్ని కేవలము కొత్త పాస్ పుస్తకాలు ఇవ్వటానికి, అంటే కేవలము జగన్ బొమ్మలు తొలగించడానికి చేస్తున్నటువంటి ఖర్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఖర్చు. సరే, ఇప్పటికీ సర్వే దాదాపు ఒక కొలిక్కి వచ్చింది, కొంతవరకు జరిగింది. అట్లాగనే ఆగస్టులో అందరికీ రైతులందరికీ పాస్ పుస్తకాలు ఇవ్వబోతున్నారు. ఈ ఈ కొత్త పాస్ పుస్తకాలలో ఈ సర్వే నెంబర్లు కూడా అన్నీ మారిపోతాయి, వేరువేరుగా ఉంటాయి. సర్వేకు సంబంధించినటువంటి భవిష్యత్తు ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఆ విధంగా సర్వేను పూర్తి చేస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఈ పాస్ పుస్తకాల మీద కేవలము రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపు చిహ్నం మాత్రమే ఉంటుందని చెప్పేసి అధికారంలోకి వచ్చినప్పుడే చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా రెవెన్యూ మీద జరిగినటువంటి స సమీక్షల్లో పుస్తకం ఎలా ఉండబోతుందని ఒక ప్రింట్ వేసిన పుస్తకాన్ని కూడా ఆయన డైరెక్ట్గా అందరికీ చూపించాడు. ఇప్పుడు అదే పుస్తకాన్ని ప్రింటు దాదాపు రెడీ అయిపోయినాయి, ఇక పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉంది. ఆగస్టులో పంపిణీ చేస్తారు.